జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాలి అంటే, నాకు ఆయనతో ఉన్నటువంటి అనుబంధంలో నేను చాలా చాలా చూశాను. మహిళల గురించి ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, మహిళలకు సంబంధించి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మహిళలకు ఉపయోగపడుతుంది అనుకుంటే అది ఎంత కష్టమైందైనా చేసేయండి అయ్యా అని చెప్తారు. నేను ఎన్నో సందర్భాల్లో ఉద్యోగుల గురించి కానీ, ఎంప్లాయీస్లు, లేడీ టీచర్స్ గురించి కానీ వీళ్ళ గురించి తీసుకెళ్ళినప్పుడు ఏ ఒక్కటి కూడా ఆపే మనస్తత్వం కాదు. ఎంత కష్టమైన మహిళలు అంటే చేసేయండి అనేవాడు. అదేవిధంగా మేము సిద్ధం సభలకి మహిళలను తీసుకురాకండి, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి మహిళలతోనే అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులతోనే ఆయన కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రిపీటెడ్గా చెప్పేవాడు, మీరు మహిళలను తీసుకురావద్దు, ఎవరో మరీ ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వస్తామంటే తప్ప మీరు మహిళల మీద కాన్సన్ట్రేట్ చేయకండి అని చెప్పేవాడు. అంత గౌరవం అమ్మఒడి ఇచ్చిన, ఒక వాళ్ళకి చేయూత ఇచ్చిన, ఆసరా ఇచ్చిన, ఇళ్ళ పట్టాలు ఇచ్చిన, ఇల్లు కట్టించిన ప్రతి ఒక్కటి కూడా మహిళలు నా ఆడబిడ్డలకి ఇవ్వాలి, నా చెల్లెళ్ళకి ఇవ్వాలి, నా అక్కలకి ఇవ్వాలి అన్న తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి 50,000 మందికి కూడా అమరావతిలో ఆయన ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, అన్నీ కూడా మహిళలకే ఇచ్చినారు. అమరావతిలో ఉన్నటువంటి ప్రాధాన్యతను దృష్ట్యా ఒక్కొక్క పెన్షన్ బయటంతా 3,000 ఇస్తే అమరావతిలో ఉండే పేదలకు 5,000 పెన్షన్ ఇచ్చినాడు. అంత చక్కగా మహిళలను చూసుకున్నాడే, అమరావతి అంటే అంత గౌరవంగా ఉన్నారే. మరి ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఆ 50,000 ఇళ్ల పట్టాలు అక్కడ ఇస్తే ఈరోజు కనీసం వాటన్నిటిని డెవలప్ చేసి వాళ్ళు అక్కడికి రావడానికి కూడా మీరు అడ్డుపడతా ఉన్నారు. అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ని మీరు కంప్లీట్ కూడా చేయలేకపోతా ఉన్నారు. సో ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాం. ఇంకా ఎన్ని అక్రమాలు చూడాల్సి వస్తుందనని ఈరోజు సామాన్యుడు కూడా భయపడే పరిస్థితి కనపడతా ఉంది. నామినేటెడ్ పదవులు కూడా చూసుకోండి, గతంలో ఎప్పుడూ లేదు. 50% గీత గీసినట్టుగా అంతకంటే ఒకటి ఎక్కువగానే చైర్మన్ పోస్టులుంటే, 6 రాజకీయ పదవులుంటే 688 మహిళలకు ఇచ్చినారు. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా మహిళలు, ఆడబిడ్డలు, అక్కలు, చెల్లెళ్ళు అని తపన పడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మీరు నిందలేసి ఆయన కుటుంబ సభ్యులను నీచంగా మాట్లాడుతుంటే కూడా చూసుకుంటా ఉన్నాం. మరి మీరు ఈరోజు మీడియాను కూడా గొంతు నొక్కి వారిని నిర్బంధంలో తీసుకునే పరిస్థితులు వస్తే ఇవన్నీ చీకటి రోజులను చూసినట్టుగా ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఇదే కనుక కొనసాగితే ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని మీ పరంగా నేను ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకి తెలియజేస్తూ ప్రభుత్వానికి మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోమని తెలియజేస్తా ఉంది వైఎస్ఆర్సీపీ.